అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూన్ ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. మరి ఆమె ఎవరో తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. అలాగే మకర రాశి వారు ఖచ్చితంగా వారి జీవితంలో మరో నాలుగు రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని అంటారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమవుతుంది. ఈ రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచన పరులు, దానపరులై ఉంటారు. మకర రాశికున్న ప్రత్యేకత ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు. అయితే మకర రాశి వారు చాలా పట్టుదలతో ఉంటారు. అంటే మకరం అంటే మొసలి కాబట్టి మొసలికి ఏ విధంగా అయితే గంట పట్టుదల అనేది ఉంటుందో అలాంటి పట్టుదల వీళ్ళలో కూడా ఉంటుంది. అదేవిధంగా మకరం అంటే జింక అనే సున్నితత్వం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదలతో పాటు జింక యొక్క సున్నితత్వం కూడా ఉంటుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం మీద పట్టుబడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగే ఒక విషయంలో సున్నితంగా కూడా ఉంటారు. ఎలా అయితే ఆలోచిస్తారో అదే విధంగా వీళ్ళ జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలి అనే ఆలోచన కూడా వీరికి రాదు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల దగ్గర ఎంతో మంచి ప్రేమను పెంచుకుంటారు. వీరి యొక్క స్వభావం ప్రకారం బలహీనత ఏంటంటే పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం. అయితే ఇది వీరి భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం. ఇది వీరికి విమర్శనలకు దారితీస్తుంది. తమ లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి మాత్రం ఏ మాత్రం కూడా వెనకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయరు. మకర రాశి వారు అందరినీ కూడా ప్రేమగా సమాన భావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా కూడా వీళ్ళ పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఎక్కువగా ఉంటాయి. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. సంతానం మీరు అభీష్టం ప్రకారం నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కోసం అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుంచి అధికంగా శ్రమపడి అనుకున్న దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. ఇక మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన మెమొరీ పవర్, సాధారణమైన ఆకారం కలవారిగా ఉంటారు. వీరి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. అయితే వీరి ప్రతిభ వెలుగులోకి రావడానికి కూడా కష్టమే. అలా అని ధనమే సంపాదనగా ఇంకా అదే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనం సర్దుబాటు అయ్యి అవసరాలు గడిచిపోతాయి అనే ఆలోచనతో ఉంటారు. మీరు ఎల్లప్పుడూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంటారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని సాధించడానికి మీరు నిత్యం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి స్వభావం ఉన్న మకర రాశి వారి జీవితంలో ఖచ్చితంగా మరో నాలుగు రోజుల్లో ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే స్త్రీ కారణంగా మకర రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాలు కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావడం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఇక ఏ పనులు అయితే మేము చేయలేమే అని అనుకున్నారో ఆ పనులు కూడా మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీకు జీవితంలో ఇప్పటికే ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో నాలుగు రోజులలో మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అయితే దాంతో పాటుగా మీ భాగస్వామిని బాధ పెట్టారంటే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి రాబోయే నాలుగు రోజులలో ఖచ్చితంగా చాలా మంచి రోజులు రాబోతున్నాయి.
ఇది కేవలం ఆ పరమశివుడే దగ్గరుండి నడిపిస్తున్న విధంగా జరగబోతుంది. అది కూడా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మకర రాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒకవేళ మకర రాశి వారు స్త్రీలు అయితే కనుక మీ అక్క, చెల్లెలు, ఆడపడుచులు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏది ఏమైనా కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. మీకు ఖచ్చితంగా మీరు చేసేటటువంటి పనుల్లో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటటువంటి మీ భాగస్వామిని మీరు ఎక్కువగా ఆరాధించాల్సి వస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థిక మాధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనేవి సహజం. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చేసే ప్రతి పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడటానికి వెళ్ళినట్లయితే కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాటుకు మీరు నిందపడాల్సి రావచ్చు. అలా అని మీరు ఆవేశపడొద్దు. కాస్త ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో, ఓపికతో ఉంటే మీరు ఆ పొరపాటు చేయలేదు అనే విషయం బయటపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో ముందు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా జూన్ ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించవచ్చు. ఇక మకర రాశి వారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంతో మీరు అనుకున్నది దక్కి తీరుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికలతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలితాలు దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలా అని మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చెడు విషయాలను పక్కకు పెట్టేయండి. అలాగే చెడ్డవాళ్ళు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు పోవద్దు. చెడు ఆలోచనలకు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. ఇక నవగ్రహ ఆరాధన అనేది మీరు నిరంతరం చేయడం వల్ల మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే మకర రాశి వారు గురుగ్రహానికి, శని గ్రహానికి పరిహారాలు చేయండి. మీకు ఖచ్చితంగా అదృష్ట బలం పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా దైవారాధన తోడుగా ఉంటే మీరు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా మకర రాశి వారు ఖచ్చితంగా మరో నాలుగు రోజులలో మీ జీవితంలో చోటు చేసుకోబోయేటటువంటి ఈ కీలకమైన మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా, అందంగా మలుచుకోగలుగుతారు. అయితే దేవాలయంలో లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలలో అరటి పండ్లు కానీ లడ్డూలను కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్నపిల్లలకి, మరీ ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఖచ్చితంగా ఇటువంటి శుభ పరిణామాలు కలుగుతాయి. అలాగే శనిదేవుడు మకర రాశికి అధిపతి కాబట్టి శనిగ్రహ అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించడం, తైలాభిషేకం చేయడం లేదా నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. శని స్తోత్రాలు, మంత్రాలు పాటించడం వల్ల కూడా శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. పేదలకు, అవసరమైన వారికి సహాయం చేయడం, ముఖ్యంగా శనివారం రోజున అన్నదానం చేయడం శనిదేవునికి ప్రీతికరం. ఇది మీ కష్టాలను తగ్గించి శుభ ఫలితాలను ఇస్తుంది. మకర రాశి వారు క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. ఈ లక్షణాలను మరింత బలోపేతం చేసుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ నిజాయితీగా, నిబద్ధతతో ఉండండి. ఇతరుల మాటలు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. కొన్నిసార్లు మీ మొండితనం సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా మారడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో మకర రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎముకలు, కీళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు ఉన్నవారు వైద్య సలహా తీసుకోవడం మంచిది.
కుటుంబ సంబంధాలలో మకర రాశి వారు బంధుప్రీతి కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయకుండా వారిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగించండి. వారి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తాయి. వారిని సంతోషంగా ఉంచడం వల్ల మీ గృహంలో సానుకూల శక్తి పెరుగుతుంది. సంతానం విషయంలో ఓపికగా ఉండండి. వారిని అర్థం చేసుకొని వారికి సరైన మార్గనిర్దేశం చేయండి. ఆర్థిక విషయాలలో మకర రాశి వారి పొదుపుగా ఉంటారు. ఇది మంచి లక్షణమే అయినప్పటికీ అవసరమైన చోట ఖర్చు చేయడానికి వెనకాడకండి. వ్యాపారాలలో భాగస్వాములతో సఖ్యతగా మెలగండి. ఐక్యమంతంతో పనిచేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఈ నాలుగు రోజులలో మీకు కొంత సానుకూలంగా ఉంటుంది. పాత అప్పులు తీర్చడంలో కొంత పురోగతి కనిపిస్తుంది లేదా అందుకు సంబంధించిన మార్గాలు సగమం అవుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. భవిష్యత్తులో ఆర్థిక అవసరాల కోసం పొదుపు చేయడం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం ద్వారా మంచి ప్రయోజనం పొందవచ్చు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం చాలా ముఖ్యం. కుటుంబం అంతా కలిసి ఆలయాన్ని దర్శించడం చేయడం వల్ల కుటుంబంలో ఐక్యత, సమోద్య అనేది నెలకొంటుంది. నిరుపేదలకు వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. గురువారం విష్ణు దేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. తులసి మొక్కను ఇంట్లో పెంచడం ద్వారా నెగటివ్ ఎనర్జీలు దూరం అవుతాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. దుర్గా సప్తశతి పారాయణం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి మొత్తంగా చూస్తే మంచి ఫలితాలు ఉన్నాయి. వారు మధ్యలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కానీ మీరు సహనంతో ఉంటే వాటిని అధిగమించగలరు. మీరు మీ ఆలోచనలను, మాటలను జాగ్రత్తగా వ్యక్తీకరించడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం, ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇతరులకు సహాయం చేసే గుణం మకర రాశి వారిలో ఉంటుంది. దీనిని కొనసాగించండి. పేద విద్యార్థులకు సహాయం చేయడం, వృద్ధులకు సేవ చేయడం మీకు పుణ్యఫలాలను అందిస్తాయి. ఇక మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.